Vijayawada book festival society రాష్ట్ర సాంస్కృతిక శాఖ, గ్రంథాలయ పరిషత్ సహకారంతో అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనను ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారితో పాటు రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర వచ్చి సందర్శించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ప్రస్తుతం అందరూ బిజీ లైఫ్ అంటూ గడుపుతున్నారని, కనీసం సొంత కుటుంబ సభ్యులతో పిల్లలతో మాట్లాడడానికి కూడా సమయం దొరకడం లేదని, కానీ తీరా చూస్తే అంతా బిజీగా ఉన్నా అసలు పనేమీ ఉండదు అని ఆయన చమత్కరించారు. పూర్వం రోజుల్లో తల్లులు పిల్లలకు అన్నం తినిపించడానికి చందమామను చూపిస్తే నేటి తరం తల్లులు సెల్ ఫోన్ చూపిస్తూ తినిపిస్తున్నారని ఆయన ప్రస్తుత పరిస్థితిని వివరించారు. ఈ సెల్ ఫోన్ సంస్కృతి వల్ల నేటి యువత లోకజ్ఞానం కొరవడుతుందని అన్నారు. అలాగే మన ఉత్తరాంధ్ర ప్రాంతం ఎంతో మంది మహానీయులకు పుట్టినిల్లని, ఇక్కడే ఉన్న గురజాడ అప్పారావు గారు, ఆదిభట్ల నారాయణదాసు గారు, కోడి రామ్మూర్తి గారు వంటి ఎందరో గొప్పవారి చరిత్ర, వారి సందేశాలు నేటి తరంలో ఎంతో మందికి తెలుసునని ఆయన ప్రశ్నించారు. రామాయణం, భారతం వంటి గొప్ప ఇతిహాసాల గురించి కేవలం పేర్లు తెలియడమే కాకుండా వాటిలోని అసలైన నీతిని, సారాంశాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలని సూచించారు. గతంలో తాను పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాత్రిపూట రైలు ప్రయాణాల్లో పుస్తకాలు చదివేవాడినని, కానీ నేటి ఫ్లైట్ యుగంలో ఆ అవకాశం తగ్గిపోయిందని తన పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. గతంలో కేవలం హైదరాబాద్, విజయవాడ వంటి నగరాలకే పరిమితమైన పుస్తక ప్రదర్శనలను నేడు అనకాపల్లికి తీసుకువచ్చిన నిర్వాహకులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. అనకాపల్లి ప్రాంత ప్రజలు, విద్యార్థులు, యువత ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పుస్తకాలు చదివి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, తద్వారా సమాజానికి, దేశానికి ఉపయోగపడాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇవాళ మన అనకాపల్లిలో ముఖ్యమైనటువంటి పట్టణంలో ఈ పుస్తకాల ఎగ్జిబిషన్ అన్నది ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించారు. నాకు ఇంతకుముందు కూడా అలవాటు ఉంది పుస్తకాలు చదవడం అది. ఆ ఇంట్రెస్ట్ మీద నేను రావడం జరిగింది. బుక్ కలెక్షన్ చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది. లోపల అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ.
చాలామంది పెద్దలు ఇచ్చిన సందేశాలు ఉన్నాయి, వారు చెప్తున్న సూక్తులు ఉన్నాయి, వాళ్ళ చలోక్తులు ఉన్నాయి, పూర్వ పురాణాలు ఉన్నాయి. పుస్తకాలన్నీ కూడా చాలా బ్రహ్మాండమైన పుస్తకాలు. ఈ పుస్తకాలు చదవడం ఒక అలవాటు, ఒక మంచి అలవాటు. పూర్వం రాను రాను మనందరికీ బిజీ లైఫ్ అయిపోయింది. ఖాళీ టైమే లేదు మనకి. పిల్లలతో మాట్లాడడానికి టైం లేదు, భార్యతో సరదాగా మాట్లాడే కాలక్షేపం. ఆ సెల్ ఫోన్లో ఆ బూత్ సినిమాలు చూసే బదులు ఇది రోజు ఒక రెండు మూడు పేజీలు చదువుకుంటే కొంచెం నాలెడ్జ్ వస్తుంది, ప్రపంచం విడి తెలుస్తుంది, ప్రజల సమస్యలు తెలుస్తాయి, పరిష్కార మార్గాలు తెలుస్తాయి. కొంతమంది పెద్దలు వేళ అబ్దుల్ కలాం గారు ఇటువంటి పుస్తకాలు చూసినప్పుడు మహనీయులు వాళ్ళ మాటలు మాట్లాడే ప్రతి స్పీచ్లో కూడా సూక్తుంటుంది, ఒక అర్థం ఉంటుంది. ప్రజలకు ఒక డైరెక్షన్ ఇచ్చారు ప్రతి బుక్లో కూడా. ఆ డైరెక్షన్లో ఒకటి రెండు డైరెక్షన్లు అయినా పాటిస్తే మంచిదే. ఆ అవకాశం మనకు ఇచ్చినటువంటి డోర్ అంటే అనకాపల్లి, మన స్వయంగా అనకాపల్లిలోకి వచ్చింది బుక్ ఎగ్జిబిషన్. మనం ఎక్కడికో వెళ్ళకుండా ఇక్కడికి వచ్చింది. అంటే దీన్ని అందరూ కూడా చదువుకున్న కుర్రవాళ్ళు కానివ్వండి, లేకపోతే మనం కొంతమంది ఇప్పుడు వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నావు, ఖాళీగా ఉంటాం ఇంట్లో, బోరు కొడుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు.